ఆనాడు జీవితంలో నశించే ఆత్మల కొరకు జీవితంలో ఏ త్యాగమైనా చేయాలి అని అంకితమైన మనిషివే. కానీ లోకం నడిచే కొలిది, కాలం గడిచే కొలిది ఐహిక విచారము, ధనమోసం జీవితంలో ఏ రీతిగా చోటు కలిగి మన నమ్మకత్వాన్ని దెబ్బతీయడానికి, చివరకు మనం దాగుడు మూతలాడే వ్యక్తులంగా మారిపోవడానికి, ప్రతిదీ రహస్యంగా చేయడానికి, మన మనసు ఒక ఆత్మీయ నియమంలో నుండి ఒక శరీర సమస్థితిలో ఏ రీతిగా దిగజారిపోయేది ఉంటుందో ఆ ప్రమాదాన్ని గుర్తించడం అనేది విశ్వాస జీవితంలో చాలా ప్రధానం. నడుస్తాము, కొంత దూరం వెళ్ళాక మునిగిపోతాము, చేస్తాము, మన జీవితంలో మన ఆలోచనలకు పదును పెడతాము. కనుక ఈ వాతావరణాల్లో రెండు వైపులా మన జీవితంలో మనం కొట్టబడడం, మన జీవితాల్లో నియమబద్ధమైన స్థితికి కొంచెం కొంచెంగా దూరం అవడం, చివరికి దీపాన్ని ఆర్పేసుకోవడం, ఆ చీకటిలోని తడువులాడే వ్యక్తులుగా ఉండటం అనేది చాలా ప్రధానంగా ప్రమాదకరమైన వాతావరణం అనేది దేవుని సేవకునిగా, మీ పెద్దగా, మీ బాధ్యత కలిగిన వ్యక్తిగా ఈ మాటలు మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను.